వైఎస్సార్ పెన్షన్ కానుక. మా ప్రభుత్వం వైఎస్సార్ పెన్షన్ కానుక పథకం లబ్ధిదారుల అర్హత వయస్సును అరవై అరవై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాలకు తగ్గించి సంతృప్త స్థాయిలో అమలు చేస్తుంది. ఈ పథకం కింద పెన్షన్ మొత్తం జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి నెలకు మూడు వేల రూపాయలకు మరియు ఆరోగ్య పెన్షన్లు నెలకు పదివేల రూపాయలకు పెంచబడ్డాయి. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఈ పెన్షన్ల పంపిణీ మొత్తం నెలకు పదమూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి నెల నాటికి పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలకు పెంచి పంపిణీ చేయబడింది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుండి మా ప్రభుత్వం అరవై ఆరు లక్షల ముప్పై ఐదు వేల మంది లబ్ధిదారులకు వైఎస్సార్ పెన్షన్ కానుక ద్వారా ఎనభై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలను పంపించేసింది అధ్యక్ష. అధ్యక్ష, పంపిణీ పెన్షన్ విషయానికి వస్తే ఈరోజు దాదాపు రెండు వేల కోట్ల అధ్యక్ష, నెలకు రెండు వేల కోట్లు. ఈ రోజుటికి ఈ నాలుగు సంవత్సరాల చిల్లర లెక్కేసినట్లయితే ఇంచుమించు అరవై ఆరు లక్షల ముప్పై ఐదు వేల మంది లబ్ధిదారులకు ఇంచుమించు గత ప్రభుత్వంలో అధ్యక్ష యావరేజ్ చూసినట్లయితే నెలకు నాలుగు వందల కోట్లే అధ్యక్ష. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పెన్షన్ చెప్పు ఇస్తూ వచ్చి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకు ఒక రెండు మూడు నెలల ముందు మాత్రమే పెంచారు అధ్యక్ష. యావరేజ్ చూసుకుని రెండు నెలలు యావరేజ్ అధ్యక్ష నాలుగు వందలే, కానీ మనది ఈ రోజుటికి రెండు వేల రూపాయలు నెలకు అవుతుంది అధ్యక్ష. అంత తేడా వ్యత్యాసం ఉంది అధ్యక్ష. ఎనభై ఐదు వేల కోట్ల అధ్యక్ష ఇంచుమించు అవాతాతలకు ఇచ్చిన పెన్షన్. ప్రజా పంపిణీ వ్యవస్థ. మా ప్రభుత్వం ప్రజా పంపిణీ వస్తువులను ప్రజల ఇంటి ముంగిటికే సరఫరా చేయాలనే ఉద్దేశంతో తొమ్మిది వేల రెండు వందల అరవై సంచార పంపిణీ వాహనాలను ప్రవేశపెట్టింది. ఇది వృద్ధులు, వికలాంగులు మరియు వేతన కార్మికులు ఎదుర్కొంటున్న కష్టాలను తొలగించింది. సంచార పంపిణీ వాహనాల యాజమానులై షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, బలహీన వర్గాలు మరియు అల్పసంఖ్యాక వర్గాలకు చెందిన వారికి ఇది లాభదాయకమైన ఉపాధిని కూడా అందించింది. మా ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల మధ్య కాలంలో చేసిన వ్యయమును ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు కాగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల మధ్య కాలంలో బియ్యం సబ్సిడీ కింద చేసే వ్యయము కేవలం పద్నాలుగు వేల రెండు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు మాత్రమే అధ్యక్ష. కుటుంబంలో సంపాదించే కుటుంబ పెద్ద దురదృష్టవశాత్తు మరణిస్తే ఆ పేద కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ఆర్ బీమా పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం కింద రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం నుండి ఇప్పటి వరకు సహజ మరణం పొందిన నలభై ఐదు వేల కుటుంబాలు, ప్రమాదవశాత్తు మరణించిన నాలుగు వేల కంటే ఎక్కువ కుటుంబాలకు ఆరు వందల యాభై కోట్ల రూపాయలు సహకారం అందింది. కాపు, కమ్మ, రెడ్డి, బ్రాహ్మణ, ఆర్యవైశ్య, క్షత్రియ కులాల్లో ఆర్థికంగా వెనుకబడిన వారి సర్వతోముఖాభివృద్ధిపై దృష్టి సారించేందుకు మా ప్రభుత్వం ఈ వర్గాల వారికి సంక్షేమానికి ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసింది. ఈ శాఖ క్రింద రెండు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య కాలంలో ఒక కోటి పదహైదు లక్షల మంది లబ్ధిదారులకు ముప్పై ఆరు వేల మూడు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. వైఎస్ఆర్ కళ్యాణమస్తు మరియు వైఎస్ఆర్ షాదీ తోఫా పథకాల కింద షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, వెనుకబడిన తరగతులు, వికలాంగులు మరియు ముస్లింలకు చెందిన నలభై ఆరు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు మూడు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా పంపిణీ చేశాం. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం కింద అగ్రకులాల్లో ఆర్థికంగా వెనుకబడిన రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, వెలం మొదలైన ఓసీ వర్గాలకు ఆర్థికంగా వెనుకబడిన నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల మంది మహిళలకు పన్నెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలను పంపిణీ చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాపు నేస్తం కింద కాపు, బలిజ, తెలగ, ఒంటరి సామాజిక వర్గాలకు చెందిన మూడు లక్షల యాభై ఏడు వేల మంది మహిళలకు రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలను పంపిణీ చేశాం. కాపు సామాజిక వర్గ సంక్షేమానికి మా ప్రభుత్వం ఇప్పటి వరకు ప్రత్యక్ష నగదు బదిలీ మరియు ఇతర పథకాల ద్వారా డెబ్బై ఏడు లక్షల మందికి ముప్పై తొమ్మిది వేల రెండు వందల నలభై ఏడు కోట్ల రూపాయలను బదిలీ చేసింది. I repeat అధ్యక్ష, కాపు సామాజిక వర్గ సంక్షేమానికి మా ప్రభుత్వం ఇప్పటి వరకు ప్రత్యక్ష నగదు బదిలీ మరియు ఇతర పథకాల ద్వారా డెబ్బై ఏడు లక్షల మంది మందికి ముప్పై తొమ్మిది వేల రెండు వందల నలభై ఏడు కోట్ల రూపాయలను బదిలీ చేసింది. వైఎస్ఆర్ నేతన్న నేస్తం పథకం కింద ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల ఎనభై మూడు మంది లబ్ధిదారులకు తొమ్మిది వందల ఎనభై మూడు కోట్ల రూపాయలను పంపిణీ చేశాం. జగనన్న తోడు పథకం కింద పదహారు లక్షల డెబ్బై మూడు వేల మంది వీధి వ్యాపారులు, చిన్న వ్యాపారులు మరియు చేతి వృత్తుల వారికి మూడు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను పంపిణీ.